సో మనం వచ్చేసి ఇప్పటి వరకు 6 రోజులు చెప్పేసుకున్నాము. సో 7వ రోజుది మనము ఈ రోజు మనం మొదలు పెట్టుకోబోతున్నాము. సో 7వ రోజులో ఏంటంటే ప్రభు మామూలుగానే జయరాధ మాధవ పాడేసి దాని తర్వాత అందరి యొక్క ఆశీర్వాదం. ఇంకా ఈ రోజు ఏంటంటే లాస్ట్, ఈ రోజే చివరి రోజు. సో మీ అందరూ కూడా ఇక్కడున్న పెద్ద పెద్ద వైష్ణవులు అందరూ కూడా ఎప్పుడైతే అంటే ఎంతో అనుభవం ఉన్న వైష్ణవులు అందరూ వాళ్ళందరి యొక్క ఆశీర్వాదం కోరుకుంటున్నాను అని చెప్పారు. మళ్ళీ ఎవరైతే అక్కడ భక్తులు ఉన్నారో, అక్కడ ఎంతమంది అయితే వచ్చున్నారో మీ అందరి ఆశీర్వాదం కూడా ఇవ్వండి. ఎందుకంటే భీష్మ స్తుతి అనేది మనం ముగించుకోబోతున్నాం ఈ రోజు. ఇప్పటి వరకు ఈ 6 రోజుల్లో ఏంటంటే భీష్ముని యొక్క స్తుతిని మనము చర్చించుకుంటూ ఉన్నాము దాని గురించి. సో ఇవాళ 7వ రోజు ఏంటంటే మనం ఇంకా ఇప్పుడు ఇవాళ 7వ రోజు. సో ఇప్పటి వరకు ఏంటంటే భీష్ముడి యొక్క ఎన్నో మహిమలు, 1 2 కాదు, మనం ఆయన ఎంత గొప్పవారు అనేది మనం ఎన్నో రకాలుగా చూసున్నాం అనమాట. సో అవన్నీ కూడా ఒక్కసారి జస్ట్ సింపుల్ రివిజన్లో అనమాట ప్రభు చెప్తా ఉన్నారు. ఎలాగంటే ఆయన యొక్క వైఖరి ఎలా ఉంటుంది, ఆయన యొక్క స్వభావం ఎలా ఉంటుంది, ఆయన కురుక్షేత్రంలో ఏ విధంగా అధర్మం వైపు ఉన్నప్పటికీ కూడా ఆయన హృదయం ఎప్పుడూ కూడాను భగవంతుని వైపే, ధర్మం వైపే అనేసి ఈ విధంగా మనము చర్చించుకొని ఉన్నాం అనమాట. సో ఇంకా ఏంటి అంటే భగవంతుడు చూడండి, కృష్ణ వైపు లేకపోయినా ఆయన అధర్మం వైపు నుంచొని ఓడిపోతానని తెలిసి కూడా భగవంతుడి చేతిలో ఒక నిమిత్త మాత్ర భవ సవ్యసాచిన శ్లోకా చెప్పుకున్నాం మనం 11th చాప్టర్లోది. సో ఆ శ్లోకా లాగా అలా పనిచేయడం అనేది ఎంత ఈజీ అయిందా? మనం ఒక పని చేస్తూ ఉంటే అది అవ్వదు అని తెలిస్తే ఎవరైనా ట్రై చేస్తారా? చెయ్యం కదా. కానీ ఇక్కడ భగవంతుడి దగ్గర చేతిలో ఓడిపోతామని తెలుసు, అయినప్పటికీ కూడా ఆ పని చేశారు. అదే అర్జునుడిని చూసామనుకోండి, అర్జునుడికి ఏంటి ఆల్రెడీ గెలుస్తామని తెలుసు, ఓకే, ఆయనకి అయినప్పటికీ కూడా ఆయన భగవంతుడి చేతిలో ఒక సాధనంగా సవ్యసాచిలాగా ఉండడం అనేది పెద్ద గొప్ప విషయం ఏం కాదు, అది అదే నార్మల్గా అనమాట. ఎందుకంటే ఎలాగో అది మంచిగా జరుగుతుంది అని తెలిసినప్పుడు వెళ్ళి ఒక సాక్ష్యం చెప్పాలన్నా ఏం చేయాలన్నా పెద్ద ఇదేం కాదు కదా. సో ఆ విధంగా అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే అర్జునుడికి ఏం చెప్తున్నాడు, నేను అందరినీ చంపేశాను ఆల్రెడీ, నువ్వు గెలుపు అనేది తథ్యం. మనం 11వ చాప్టర్లో లాస్ట్ వీక్ కూడా నేను ముందు రోజు కూడా చర్చించుకున్నాం. నెక్స్ట్ నువ్వు జస్ట్ ఒక సాధనంగా, ఇంకా అంతకు మించి ఏమీ అక్కర్లేదు, నేనే స్వయంగా నీ రథాన్ని కూడా నడుపుతాను, నీ జీవితాన్ని కూడా నడిపిస్తాను, నీకు గెలుపు తథ్యం. అలాంటప్పుడు ఒక నిమిత్త మాత్రం అవ్వడం ఏముంది భగవంతుడి చేతిలో. సో ఏ విధంగా ఆయన హెల్ప్ చేస్తానన్నాడు? ఫస్ట్ హనుమంతుడిది కపిధ్వజం లాగా పెట్టాడనమాట. సో ఆయన పైనుంచి నీకు ఆశీర్వాదం ఇస్తూ ఉంటాడు, కింద నుంచి నేను నీకు ఆశీర్వాదం అంటే ఎదురుగా ఉండి నేను నీకు ఆశీర్వాదం ఇస్తూ ఉంటాను అని చెప్పాడు అనమాట. ఇంకా చుట్టూత కురుక్షేత్రంలో కూడా ఎంతో మంది సుహృదులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా నీ వైపే ఉన్నారు అని చెప్పేసి అన్నారనమాట. సో అలా ఉండి వాళ్ళందరి ఆశీర్వాదాలతోటి వాళ్ళందరి సహకారంతో కృష్ణ కూడా రెడీగా ఉండి ఆయన యొక్క విల్ ప్రకారంగానే ఆయన ధర్మం వైపు పోరాడుతూ ఉన్నాడు అనమాట. సో అది చాలా సునాయాసం కదా, కృష్ణ ఉన్నాడు, ఎంతమంది ఉన్నారు, మళ్ళీ ధర్మం వైపు గెలుస్తామని తెలుసు, అది చాలా ఈజీ. కానీ భీష్మ పరిస్థితి అది కాదు. ఏంటంటే అది చాలా క్లిష్టమైనది, కష్టమైనది కూడా అనమాట. సో ఓడిపోతామని తెలిసినప్పటికీ కూడా యుద్ధం చేశాడు అంటే ఎంత ఆయనకి అంకిత భావం ఉండాలి, శరణాగతి అనేది ఉండాలి, ఆయన ఎంత అమరికతో ఉండాలి, ఎంత ఒక ప్లానింగ్ లాగా ఉండాలి అంటే ఏది చేసినా నేను కృష్ణ సంకల్పం మీదే, ఆయన ఏమనుకుంటున్నాడో నేను అదే చేస్తున్నాను అని చెప్పేసి. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఆయనకి వ్యక్తిగతంగా చాలా ఆత్మగౌరవం అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారు, ఇప్పుడు మనమే చూస్తున్నాము, భీష్ముడిని ఎవరు పడతారు నిందిస్తూ ఉంటారు, పరువు పోతది. ఈ విధంగా పక్క వాళ్ళు ఏమనుకుంటారో, నాకు నిందలు వస్తాయి, లేకపోతే నాకు గౌరవం ఉండదు, ఇలా అని నన్ను ఎవరు అర్థం చేసుకోరు, తప్పుగా అర్థం చేసుకుంటారు అనేసి. ఇంకా ప్రభు ఏం చెప్తున్నారంటే ముఖ్యంగా ఈ కలియుగంలో ఏంటంటే ప్రజలు నిందించడంలో చాలా ఎక్స్పర్ట్స్ అన్నమాట, చాలా ముందే ఉంటారు. నిందించాలి అంటే చాలా దాన్ని ఏ విధంగా ఒక చిన్న చిన్న షార్ట్ రీల్స్ లాగా చేసేసి వాటితో నిందిస్తూ ఉంటారు, రాస్తూ ఉంటారు. మనకి చూడండి చిన్న చిన్న రీల్స్ వస్తూ ఉంటాయి అలాగా. సో దానికి అన్నమాట అలా నిందిస్తూ ఉంటారని ఒక ఫన్ గా చెప్పారనమాట. సో ఇలా ఏంటి అంటే ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నాకేమీ ఇబ్బంది లేదు, కృష్ణ సంకల్పం ఏదో నేను అదే చేస్తాను అనేసి ఆ విధంగా యుద్ధం చేశాడు. సో కృష్ణ ఏంటంటే ఆయన ఒక సందేశాన్ని లోకానికి అందించాలి అనుకున్నాడు, దాంట్లో భీష్ముణ్ణి నిమిత్త మాత్రంగా వాడుకున్నాడు అనమాట. సో దానికి ఆయన కూడా సహకరించాడు అనమాట. ఏం నిరూపించాలనుకున్నాడు? ఎంత నిపుణుడైనా ఎంత విలుకారుడైనా కూడా అధర్మం వైపు ఉంటే గెలవలేరు, ఓడిపోవడం తథ్యం అనేది నిరూపించారనమాట. సో ఆయన ఓడిపోతాడని తెలుసు. ఇంకా చిన్న చిన్న వాళ్ళతోటి అంటే ఎంత అంటే యుద్ధంలో నైపుణ్యం లేని వాళ్ళ చేతిలో కూడా ఓడిపోవాల్సి వస్తుందని తెలుసు. అయినప్పటికీ కూడా ఇన్ని వ్యతిరేకంగా ఉన్నా కూడా కృష్ణకి ఎలా కావాలో అలాగే చేశాడనమాట. సో ఇంకా ఏంటంటే కృష్ణకి వ్యతిరేకంగా అంటే చాలా మంది భక్తులు చూడండి ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు ఎప్పుడు భక్తులే కానీ కృష్ణుడు ఓకే, ఈ విధంగా ఎంత మంచి భక్తుడో కృష్ణుడికి అనేది మనం ఈ పైన వాటన్నిటి ఉదాహరణలతోటి ఈ 6 రోజులు చెప్పుకున్న వాటన్నిటితోటి మనం చర్చించుకున్నాము. సో అందుకే ఆయన ఎప్పుడు కూడా ఏంటి హృదయంలో కూడా కృష్ణుడినే పెట్టుకుంటాడు, ఎప్పుడు కృష్ణుడినే ధ్యానిస్తూ ఉంటాడు. కాకపోతే ఆయన ఎక్కువగా ఎలా ధ్యానిస్తారు అంటే కృష్ణ పార్థసారథి లాగా, రథసారథి లాగా ఇదేగా ఎక్కువగా కృష్ణ రూపాన్ని ఆయన ధ్యానించుకుంటూ ఉంటారనమాట. సో ఇక్కడ మనం ఒక గమ్మత్తైంది పరిశీలించాలి మనం మధ్యలో. ఎలా అంటే మన జీవితాల్లో కూడా ఒకే ఒక కీలక పాత్ర అనేది ఉంటుందన్నమాట. ఒకళ్ళు ఎవరో ఒకరు ఒక కీలక పాత్ర అనేది పోషిస్తారు. అది ఏది అంటే మనకి శిక్షా గురువు కావచ్చు, దీక్షా గురువు కావచ్చు, ఒక స్నేహితుడు కావచ్చు, ఎవరో ఒకరు ఒక తోడు కంపానియన్, ఒక తోడుండే అతను కావచ్చు. అతను ఏంటి అంటే వాళ్ళు ఎవరైనా సరే, అతను ఆమె ఎవరైనా సరే మనల్ని ఏంటి అంటే కృష్ణ చైతన్యంలోకి తీసుకెళ్తారనమాట. వాళ్ళు దానిలోకే తీసుకెళ్తారు. నిరంతరం ఏంటంటే మనకి ఇంకా కృష్ణ చైతన్యంలో ముందుకెళ్ళడానికి మనకి సలహాలు ఇస్తూ ఉంటారు. ఒక మార్గదర్శకుడిగా మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారనమాట. సో ఇవి భక్తి చేయడానికి మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారనమాట. అది ఒకరు ఉండొచ్చు, ఎక్కువ మంది కూడా ఉండొచ్చు అనమాట మన జీవితంలో. సో ఇక్కడ భీష్మాకి ఏంటంటే ఎందుకు ఈ విషయం చెప్పారు అంటే, భీష్మాకి ఏంటి అంటే ఇప్పుడు చూడండి, ఆయన ఏం చెప్పినా అక్కడ మధ్యలో ఎవరు వస్తున్నారు ప్రతి దాంట్లోనూ మనకు ప్రతి శ్లోకాలో కూడాను అర్జునుడు వస్తున్నాడు. ఎందుకు అంటే అర్జునుడి పాత్ర చాలా ముఖ్యం అనమాట. అర్జునుడు లేకుండా ఆయన కృష్ణ దర్శనం అనేది లేనే లేదు, అంతే కదా. కృష్ణాని రథసారథిలాగా చూడాలి అంటే ఆ ఫ్రేమ్ లో ఎవరుంటారు? ఓన్లీ కృష్ణ ఒక్కడే ఉంటాడా?
అర్జునుడు ఉంటాడు కదా.
నో మాతాజీ, రథంలో అర్జునుడు కూడా ఉంటాడు.
అర్జునుడు కంపల్సరీ. ఆ ఫ్రేమ్ లో ఫోటోలో చూసామనుకోండి, రథసారథి మీనింగే ఉండదు.
కాంప్రమైజ్.
వెనకాల అర్జునుడు లేకుండా ఓన్లీ కృష్ణ చారియట్ పట్టుకొని ఉంటే దానికి అసలు అర్థమే లేదనమాట. సో అలాగేంటంటే కృష్ణ ఆ యుద్ధ భూమిలో ఆ విధంగానే ప్రత్యక్షమయ్యాడు అర్జునుడితో పాటేని. సో ఆయన్ని అలా దర్శనం చేసుకుంటూ ఉన్నాడు కాబట్టి ఆయనకి ఆ రూపం అంటేనే చాలా ఇష్టం అనమాట. అందుకని ఎప్పుడు కూడా ఆయన రథసారథి, పార్థసారథి అని దాన్నే ఎక్కువగా ధ్యానిస్తూ ఉంటారు అనేసి. సో ఆ విధంగా ఏంటంటే ఆ ఫ్రేమ్ లో అర్జునుడు లేకుండా కృష్ణ దర్శనం అనేది లేనే లేదు. అదే విధంగా మనకు కూడా కొంతమంది భక్తులు మన జీవితంలో కూడా ఏంటంటే మనకి ఎలాగంటే ఈ కృష్ణతోటి సంబంధం ఈ గురువు అనేది లేకుండా మనకి ఏర్పడనే ఏర్పడదు అనమాట. కొంత ఆచార్యులు లాంటి వాళ్ళు, శ్రీల ప్రభుపాదులు లాంటి వాళ్ళు, రామానుజాచార్యులు లాంటి వాళ్ళు, మధ్వాచార్యులు లాంటి వాళ్ళు, ఇలా వీళ్ళందరూ అలాంటి వాళ్ళది ఆచార్యుల నిమిత్తం లేకుండా మనకి కృష్ణతో సంబంధం అనేది కుదరనే కుదరదు. అంటే డైరెక్ట్ గా వాళ్ళు కాకపోయినా వాళ్ళు రచించిన పుస్తకాలు ఏదో ఒక ద్వారా మనకి కృష్ణతో సంబంధం అనేది ఏర్పడుతుంది అనమాట. సో అలాగే ఇక్కడ భీష్మదేవుడికి ఏంటి అంటే అర్జునుడు లేకుండా కృష్ణ దర్శనం అనేది పూర్తవ్వదు అని చెప్పేసి, అది అసంపూర్తి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఇప్పుడు మనము ఈ విధంగానే చర్చించుకుంటూ ఇంకొక అర్జునుడితో ఉన్న ఇంకో శ్లోకాన్ని మనం చెప్పుకుందాము అని చెప్పేసి మనం 39 శ్లోకాన్ని చర్చించుకుందాం. ఒక్క నిమిషం, సారీ.
విజయరథ కుటుంబ ఆత్తతోత్రే ధృతహయరశ్మినిత చికీర్షణీయే శ్రియక్షణీ భగవతి రతిరస్తు మే ముమూర్షోర్ యమిహ నిరీక్షహతాగతా స్వరూపం.
సో ఇక్కడ మనకేంటంటే ఇప్పటి వరకు భీష్మ ఏంటంటే ఇంకా కూడాను ఆ విజయరథ ఏదైతే ఉందో అది పార్థసారథి మీదే ఇంకా ధ్యానం కొనసాగిస్తుంది. ఇందాక మనకి 4 శ్లోకాల నుంచి కూడా అదే జరుగుతుంది. ఇప్పటికి కూడా ఇంకా అదే ఇంకా ఆ ఫామ్ మీదే ఇంకా ఆయన ధ్యానించుకుంటూ ఉన్నాడు అనమాట. సో విజయరథ కుటుంబ కదా. సో విజయరథ అంటే ఏంటి అంటే దాని అర్జునుడి యొక్క రథం. సో అర్జునుడికి ఎన్నో పేర్లు ఉన్నాయి మనకు తెలుసు. ధనుంజయ అని, పార్థ అని, విజయ అని, ఫల్గుణ అని ఎన్నో రకాల పేర్లు ఉన్నాయి అనమాట. విజయరథ కుటుంబ అంటే కృష్ణుడు ఏంటంటే అర్జున్ని కాపాడే, కుటుంబం అంటే కాపాడటం అంటే కాపాడే పాత్ర తీసుకున్నాడు అనమాట. ఏ విధంగా రథసారథిగా ఉండి, లేకపోతే విజయరథ అని మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఏంటంటే ఆయన కృష్ణ అర్జునుణ్ణి, అర్జునుడి రథాన్ని కాపాడుతున్నాడు అనమాట. సో ఇక్కడ రథసారథి అనేది మన యుద్ధంలో చాలా ముఖ్యమైన పాత్ర, అవునా కాదా? మనం అనుకుంటాం ఏముందిలే డ్రైవరు అనేసి. మనం ఏదైనా ప్రయాణం చేయాలంటే డ్రైవర్ ప్రాపర్గా తీసుకెళ్తేనే, లేకపోతే ఆ ప్రయాణం మధ్యలో మనకి రసాబస అయిపోతుంది అనమాట. సో ఇక్కడ కూడా ఏంటంటే ఎందుకు కృష్ణుడిది అంత పెద్ద రథసారథి చాలా ముఖ్యమైన పాత్ర అని అంటే అక్కడ ఏంటంటే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎటువైపు నుంచి బాణాలు వస్తున్నాయి, అవి తగలకుండా ఏ దిశగా వెళితే, అంటే ఏ ఈజీ మార్గంలో ఏ దిశగా వెళ్తే ఆ వీరుల్ని అపోజిట్ వాళ్ళని చంపగలుగుతాడు అనేది. అక్కడ ఏంటంటే అర్జున్ని కాపాడాలి, రథాన్ని కాపాడాలి, మళ్ళీ ఏ దిశగా వెళ్ళాలో నిర్దేశించుకుంటూ పోవాలన్నమాట. సో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది. అందుకని విజయరథ కుటుంబ ఆర్తతోత్రే, అర్జున్ని కాపాడే నేపథ్యంలో ఏంటి, ఎలా ఉన్నాడు భగవంతుడు? ఒక చేత్తో ఏం పట్టుకున్నాడు? చర్నాకోలు. చర్నాకోలు అంటే మనకు తెలుసు కదా, ఒక కర్ర ఉంటుంది, ఆ కర్రకి తాడు కట్టి ఉంటుంది అనమాట. ఇంగ్లీష్లో అయితే విప్ అంటాం దాన్ని. సో దీన్ని తీసుకొని మనము గుర్రాన్ని కొట్టడానికి ఉపయోగపెడుతూ ఉంటాం అనమాట. సో అది దానికి కర్రకి చివరన ఒక చిన్న తాడు కట్టేసి ఉంటుందన్నమాట. అవి ఎందుకంటే గుర్రాన్ని కదిల్చడానికి హై హై అని తోలుతూ ఉంటాం కదా, దానికనమాట. సో ఆర్తతోత్రే, ఒక చేతిలోనేమో ఈ చర్నాకోలు ఉందన్నమాట. రెండో చేత్తో ఏంటి అంటే ఈ మరి 5 గుర్రాలు ఉన్నాయి కదా, ఈ 5 గుర్రాలకి తాళ్ళు కలిపి పట్టుకుంటాం కదా, రెయిన్ అంటాము. ఆ తాళ్ళని అన్నింటినీ కలిపి పట్టుకున్నాడు అనమాట. ఒక చేత్తో చర్నాకోలు, ఒక చేత్తో వచ్చేసి ఈ తాళ్ళన్నిటినీ కూడా పట్టుకొని ఉన్నాడు అనమాట. అన్ని అంటే ఇప్పుడు చూడండి, రెండు చేతులు కూడా సేవలోనే ఉన్నాయి, భగవంతుడి యొక్క అర్జునుడికి సేవ చేస్తూనే ఉన్నాయి రెండు కూడాను. సో ఇక్కడ ఏమన్నా భగవంతుడు ఏమన్నా 4 చేతులు, 10 చేతులు, 1000 చేతులతోటి ఏమన్నా ప్రత్యక్షమయ్యాడా? లేదు. ఆయన ఉన్నది రెండు చేతులతోనే వచ్చున్నాడు అక్కడ. ఆ రెండు చేతులు కూడా ఆయన అర్జునుడి యొక్క సేవలోనే ఉన్నాయి అన్నమాట. సో ఎప్పుడు ఇక్కడ అర్జునుడు ఏం చేస్తున్నాడు? అర్జునుడు కూడా కృష్ణుడి యొక్క సేవలోనే ఉన్నాడు. అది సేవా యుద్ధమా అంటే మనం ఆల్రెడీ ముందే మనం చెప్పుకొని ఉన్నాము. ఎందుకంటే ఒక హింసాత్మకంగా ఉండి యోధుల్ని చంపినప్పటికీ కూడా అది ఎందుకు అంటే భారాన్ని తగ్గించడానికి, అది పరిత్రాణాయ సాధునాం. ఓకే, సో దానిలో ఒక ధర్మ సంస్థాపనార్థాయ, దానిలో ఒక పని కాబట్టి సో దానికోసమని ఈయన కృష్ణకి సహాయం చేస్తున్నాడు. సో అర్జునుడేమో కృష్ణకి సహాయం చేస్తున్నాడు, కృష్ణ ఏమో అర్జునుడికి చేస్తున్నాడు. సో ఇద్దరు ఎలాగా ఒకరినొకళ్ళు పంచుకుంటున్నారు. ఇదంతా దేనికి చేస్తున్నారు వీళ్ళిద్దరు? ధర్మ సంస్థాపనార్థం, ధర్మాన్ని రక్షించడం కోసం ఇదంతా చేస్తూ ఉన్నారనమాట.
ధర్మాన్ని రక్షించడానికి అదే.
సో మనము ఎప్పుడైతే అర్జునుడు ఎంత కమిట్మెంట్ తోటి భగవంతుడి సేవ చేస్తూ ఉన్నాడో అంతే కమిట్మెంట్ తోటి భగవంతుడు కూడా అర్జునుడికి సేవ చేస్తూ ఉన్నాడు అనమాట. సో దీని నుంచి మనమేం అర్థం చేసుకోవాలి అంటే, మనము ఎప్పుడైతే భగవంతుడికి సేవ చేయాలి అని అనుకుంటామో అంతే రెడీగా భగవంతుడు కూడా మనకి సేవ చేయాలి అని అనుకుంటాడనమాట. ఎప్పుడైతే మనం భగవంతుడి పనిలో మనం సాయం చెయ్యాలి అని అనుకుంటామో ఆ పనిని జరిగేలాగా భగవంతుడు మనకి సహాయం చేస్తాడనమాట. అర్థమైందా? అంటే ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు మనం భగవంతుడి ఏదైనా పని నెరవేర్చాలి అనుకుంటే ఆయన మనకి ఎవరో ఒకరిని సహాయం పంపిస్తారు, ఆయనే వస్తారు, ఆయనే పంపిస్తారు. సో ఆయన అనుమతి లేకుండా మనంతట మనం ఏదన్నా పని చేద్దాము అంటే అసలు ఆయన సహకారం లేకుండా మనం చెప్తున్న గడ్డి పోచ కూడా కదలదు అని చెప్పేసి. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనం కృష్ణ సేవలో చేస్తే కృష్ణ మనకి సేవ చేస్తాడు. మనం ఆయన సేవలో ఏదైనా చెయ్యాలి అని అనుకున్నాము అంటే ఆ సేవ అయ్యేలాగా ఆయన మనకి సహాయం చేస్తాడు అనేసి అనమాట. సో ఇది మెయిన్గా మనం నేర్చుకోవాల్సింది ఇక్కడ ఈ విజయరథ కుటుంబ ఆత్త తోత్రే నుంచి మనం నేర్చుకోవాల్సింది ఇది అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఇద్దరు భక్తుడు ప్లస్ కృష్ణ ఇద్దరు కూడా ధర్మ సంస్థాపనం కోసం, ధర్మాన్ని రక్షించడం కోసం వాళ్ళిద్దరూ ఇలా మ్యూచువల్గా కంబైండ్ అయిపోయి పనులు చేసుకుంటారు అనేది ప్రభు చెప్పారనమాట ఇక్కడ. సో ఇప్పుడైతే ఒక చేత్తో చర్నాకోలు ఉంది, ఒక చేత్తో వచ్చేసి ఫుల్గా ఈ తాళ్ళన్నింటినీ కలిపి పట్టుకొని ఉన్నాడు అనమాట కృష్ణ. సో ఇదే మనకి చెప్తుంది. సో భీష్మ ఆ రూపం మీద ఇప్పుడు ధ్యానం చేస్తూ ఉన్నాడు అనమాట. నెక్స్ట్ సెకండ్ లైను, ధృతహయ రశ్మిని తచ్చ్రియేక్షణీయే. ధృతహయ, ఈక్షణీయే అంటే మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఆయన యొక్క చూపు అని చెప్పేసి, ఆయన ఆ రూపం ఎంతో ఆకర్షణీయంగా ఉంది. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఇక్కడ ఈ రూపం ఈక్షణీయ చూడడానికి ఎంతో అందంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు కదా. సో అక్కడ ప్రభు ఏంటంటే ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు. ఇప్పుడు కొంతమందికి ఏంటి, ఆ రెండు చేతులతో, ఒక చేతితో చర్నాకోలు, ఒక చేతితో ఈ తాడు పట్టుకొని ఉంది, భీష్మాకి నచ్చింది. కొంతమంది ఏంటి అంటే భగవంతుడి పిల్లని క్రోవితో రెండు చేతులతో ఇలా పట్టుకొని ఉంటే అది ఎవరు, గోపికలకి ఎంతో ఇష్టం అనమాట. కొంతమంది ఏంటంటే వెన్నతోటి లేకపోతే పాలకు సంబంధించిన పదార్థాలు కానీ వాటన్నిటిని చేతులతో పట్టుకొని ఉంటే కృష్ణ ఎంతో ఇష్టం. ఎవరు, గోపాస్ అన్నమాట. అందులో మళ్ళీ మధుమంగళకైతే కృష్ణ చేతిలో లడ్డు అంటే ఎంతో ఇష్టం అనమాట. సో అలాగేంటంటే దేవతలందరికీ ఏంటంటే భగవంతుడు సుదర్శన చక్రం పట్టుకుంటే చాలా ఇష్టం అనమాట. దాన్ని వదలడానికి రెడీగా ఉన్నట్టు ఉంటే చాలా ఇష్టం. గజేంద్రకి ఆ సుదర్శన చక్రాన్ని వదిలి ఆ సుదర్శన చక్రం అతని వైపు వస్తూ ఉంది అంటే అది ఎంతో ఇష్టం అనమాట. సో మనకి ఆ విధంగా చూసుకుంటే ఒక్కొక్కరికి ఒక్కోటి నచ్చుతూ ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక్కడ భీష్మకి ఇది చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇలాగే ప్రభు ఏంటంటే గజేంద్ర అని వచ్చింది కాబట్టి గజేంద్ర స్తుతి ఒకటి మనకు చెప్తూ ఉన్నారు, దాన్ని చూద్దాం.
To Gajendra. Gajendra is offering prayer to the Lord. Samsarambhasi sambhrita bhrama bhare gambhirata patraya grahena mugragatina kroshantamantarbhayat దీప్త్రేణాద్య సుదర్శనేన విబుధా క్లాంతిచ్ఛిదాకారిణ చింతా సంతతి రుద్ధముద్ధర హరే మచ్చిత్తదంతీశ్వరం. సంసార
సో ఇక్కడ సంసార సాగర అంటే సంసారం అనేది మన ఇది మన సముద్రం లాంటిదని మనకి తెలుసు. దాన్ని ఎప్పుడు భ్రమలతో నిండి ఉంటుందన్నమాట. ఎలాగా అంటే ఒక టెంప్టేషన్స్ ఆకర్షణీయంగా కనపడుతూ ఉంటాయి, మనకి అవాంతరాలు వస్తూ ఉంటాయి, మనల్ని డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటాయి, మనల్ని ఏంటంటే అవాంతరాలు కలిగిస్తూ ఉంటాయి, ఇంకోటి ప్రీతికరంగా అనిపిస్తూ ఉంటాయి. సో ఇంకో మాయలో ఉంటా ఉంటాము. ఇవన్నీ కూడా ఎన్నో రకాలైన భ్రమలతో కూడి ఉంటుంది అనమాట ఈ సంసార సాగరం అనేది. గంభీర తాపత్రయ. సో ఇందులో ఇలాంటి సిచ్యుయేషన్లో మళ్ళీ మనకేంటి గంభీరంగా ఉండే తాపత్రయాలు మనకి తెలుసు. మనకి మూడు రకాలైన తాపత్రయాలు ఉంటాయి అని చెప్పేసి అవి ఇంకా భయంకరంగా ఉన్నాయన్నమాట. సో ఆల్రెడీ ఏంటి మనం భౌతిక సముద్రంలో మునిగి కొట్టుకొని ఉన్నాము. ఇంకా ఏంటంటే ఈ తాపత్రయాలు అనే అలలు అనమాట. ఈ అలలు ఏముంటాయి, ఒకసారి ఇలా లేస్తాయి, మళ్ళీ కిందకి వెళ్తాయి, మళ్ళీ లేస్తాయి, మళ్ళీ కిందకి వెళ్తూ ఉంటాయి. అంటే ఈ తాపత్రయాలు ఒకసారి హై పీక్లో ఉంటాయి, కొంచెంసారి తగ్గేసి కొంచెం చల్లబడినట్టు ఉంటాయి. అట్లా మన జీవితంలో అలా నిరంతరం అవి తాపత్రయాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. దీనికి తోడు ఏంటి అంటే మనం ఇంకా కూడా ఈ సముద్రంలో నుంచోని ఉన్నామో, నిలబడి ఉన్నామో, లేకపోతే కూర్చొని ఉన్నామో, ఏదైనా అయినండి. ఇంకా సెకండ్ లైన్ ఏం చెప్తుంది మనకి, గ్రాహీణాభిగృహీత గతిన, ఇంకా ఏంటంటే ఆ గ్రహ అనేది ఏంటిదంటే మొసలి అనమాట. మొసలి కాళ్ళను పట్టేసుకుంది. ఒక పక్క ఈ తాపత్రయాలు, ఒక పక్క అవాంతరాలు, ఆకర్షణీయంగా ఇవేవో కనపడుతూ ఉంటాయి. ఇవన్నిటితో పాటు మళ్ళీ ఏంటి కదలనీయకుండా మొసలి కాళ్ళను పట్టుకొని ఉందన్నమాట. ఆక్రోశంతమంతర్భయాత్, అప్పుడు ఇంకా ఎక్కువ బాధ ఎక్కువైపోయింది అనమాట. విడిగానే భ్రమలతో ఉన్నాము, భయంతో ఉన్నాము, ఇప్పుడు ఇంకా వచ్చేసి మొసలి పట్టుకుంది. సో అప్పుడు ఏంటంటే మనం ఆక్రందంతో ఏడవడం మొదలు పెడతాం అనమాట. అది ఎలా ఉంది అంటే టెర్రిగా, అంటే భయంకరంగా ఉందన్నమాట. ఒక్కోసారి చాలా దయనీయంగా ఏడుస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా రకరకాలుగా ఒక్కోసారి భయంకరంగా ఉంది, ఒక్కోసారి భయంతో కూడింది, ఆ విధంగా ఉందన్నమాట. లోపల ఇన్ని రకాల ఫీలింగ్స్తో ఏడుస్తూ అనమాట, ఆక్రందన అనమాట, ఏడుస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ గజేంద్ర సిచ్యుయేషన్ ఎలా ఉంది అంటే భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంది ఈ విధంగా ఆక్రందనతోటి, రోధిస్తూ, భయంతో ఈ విధంగా భగవంతుడా నువ్వు ఆ సుదర్శన చక్రాన్ని వదిలి నన్ను కాపాడు, నువ్వు నన్ను కాపాడడానికి రా అని చెప్పేసి చేస్తుందన్నమాట. దీప్త్రేణాద్యస్త సుదర్శనేన విబుధ క్లాంతిచిత్తకారాణ, అంటే దేవతలు ఏంటంటే ఎప్పుడు ఎంత భయపడుతున్నా కూడా వాళ్ళు ఏంటంటే సుదర్శన చక్రం వచ్చిందనుకోండి, వాళ్ళు ఎంతో ఇదిగా ఉంటారనమాట. మనకి ఇలాంటి రికార్డులు ఎన్నో విన్నాం, భగవద్ దేవతలను కాపాడడానికి ఆయన సుదర్శన చక్రం వదిలారు అని చెప్పేసి. సో అలాంటివి ఎన్నో వినున్నాం అనమాట మనకి. సో ఇప్పుడు ఏంటంటే గజేంద్ర కూడా సేమ్ అదేగే అడుగుతున్నాడు, సుదర్శన చక్రాన్ని వదులు నన్ను కాపాడడానికి అని చెప్పేసి. ఏదైతే గ్రాహ అని ఉందో మొసలి, ఆ మొసలి బారి నుంచి నన్ను చింతా సంతతి రుద్ధ ముద్దర హరే మచ్చిత్త దర్శనాశ్రం. సో నాకు ఆ విధంగా ఏంటంటే నా మైండ్ అంతా కూడా ఎన్నో రకాల చింతలతోటి ఉండి పట్టుబడిపోయి మొసలితో పట్టుబడి ఉన్నాను. సో నన్ను ఈ లోకం నుంచి, ఈ బాధల నుంచి నన్ను బయటపడేయాలి అంటే నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు అని చెప్పేసి అది చెప్తూ ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు చెప్పడం, చింత అంటే ఏంటి అంటే మనం యాక్చువల్గా మన యాంగ్జైటీస్ అంటే మనలో ఉండే కలవరపాటు ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. యాక్చువల్గా చిత అన్న చింత అన్న ఏంటి అంటే మనకి ఇవేంటంటే మనల్ని కాల్చేస్తూ ఉంటాయి లోపల. మన ఏమంటే అంటే మనకి ఆ కలవరపాటు అనేది ఎలా ఉంటుందంటే మన హృదయం లోపల కాలుస్తున్నట్టు ఉంటూ ఉందన్నమాట. సో ఇక్కడ ప్రభు ఏం చెప్పారు అంటే చిత అంటే ఏంటి అంటే మనకి మన లైఫ్లో ఒకేసారి, ఓకే, చిత అంటే తెలుసు కదా, మన లాస్ట్లో అంత్యక్రియలు చేస్తారు, అప్పుడు మనల్ని నిప్పుల్లో పెడతారు కాబట్టి సో అప్పుడు మనం ఒకే ఒక్కసారి మనల్ని దేహాన్ని కాల్చేస్తుంది అనమాట మన లైఫ్లో మొత్తం మీద ఒకే ఒక్కసారి. కానీ చింత అంటే ఏంటి అంటే మన జీవితం ఒకటే కానీ ఎన్నోసార్లు కాల్చేస్తూ ఉంటుంది మనల్ని, అవునా కదా? రకరకాల చింతనలతోటి ఏమవుతుంది, మన చింతలతోటి అంటే బాధలు అవని ఇవన్నీ కొని తెచ్చుకుంటూ మనం ఆలోచించుకుంటూ మళ్ళీ మళ్ళీ మనం మనమే కాల్చుకుంటూ ఉంటాం అనమాట. సో అదైతేనేమో జీవితం మొత్తం మీద ఒక్కసారి, ఇక్కడ ఏంటంటే ఒకే జీవితంలో ఎన్నోసార్లు అనమాట ఈ చింత అనేది. సో ఈ విధంగా ఉంటే ఈ చింతల నుంచి చిత్తాన్ని మనం చింతల నుంచి మనం బయటపడాలి అంటే మనం ఏం చెయ్యాలి అనేసి ప్రభు ఏం చెప్పారంటే, ఈ కాలుస్తున్నట్టుండి మనలో ఉన్న ఈ చింత చిత అనే అన్నిటిని కూడా బయటపడాలి అంటే మనం చేయాల్సింది ఏంటి? చింతన అంటే ఆలోచించడం అనమాట. సో ఆ చింతన అనేది ఎలా చేయగలుగుతాము అంటే మనం భగవంతుణ్ణి చింతన ఎవరిని చింతన చేయాలి? ఓకే, మళ్ళీ ఆలోచనలనేనా? కాదు. బాధలనా? కాదు. భగవంతుడిని మనం ధ్యానించాలి. అప్పుడు మనము ఈ చింత నుంచి చిత నుంచి కూడా రెండింటి నుంచి బయటపడగలుగుతాము. చిత చింత నుంచి బయటపడాలి అంటే చింతన అనేది అవసరం. ఆ చింతన ఎవరి మీద అంటే భగవంతుడి మీద అనేది చెప్పారనమాట. సో అది మెయిన్గా మనం తీసుకోవాల్సిన పాయింట్ అనమాట. సో దాన్ని అనన్యాస్ చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యం అని మనకి 9th చాప్టర్లో 22వ శ్లోక వస్తుందన్నమాట. ఎప్పుడైతే మనం నిరంతరం భగవంతుని గురించి ఆలోచిస్తూ ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా మనం అన్నిటి నుంచి బయటపడతాము. మనకి కావాల్సింది ఏదన్నా ఉంటే భగవంతుడు తెచ్చి పెడతాడు. మనకి ఆయన ఒక క్యారియర్ లాగా తెచ్చి పెడతాడు. మన దగ్గర ఉన్నదాన్ని ఆయన రక్షిస్తాడు అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఇక్కడ గజేంద్రుడి యొక్క మైండ్ కూడా ఏంటి అంటే ఆయన వీటన్నిటి నుంచి బయటపడాలి అని అనుకుంది. సో అందుకని సుదర్శన చక్రాన్ని నన్ను భక్తుడి నుంచి నన్ను సుదర్శన చక్రాన్ని పంపించి ఈ మొసలి నుంచి నన్ను కాపాడు అని చెప్పేసి భగవంతుడిని ప్రేయర్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో మనం కూడా ఎలాగ భగవంతుడిని చేసుకోవాలి అంటే మనం ఈ భౌతిక ప్రపంచాన్ని నుంచి మమ్మల్ని బయటపడేయి అనే విధంగా మనం కూడా సుదర్శన చక్రం అంటే మన భక్తులు అలాంటి వాళ్ళు అనమాట. వాళ్ళ ద్వారా మనము భగవంతుడిని ధ్యానిస్తూ మనం కూడా బయటపడాలి అని ప్రేయర్ చేసుకోవాలి. ఇది మన ప్రార్థన ఎప్పుడు అయి ఉండాలి అని ప్రభు చెప్పారనమాట. ఓకే, ఇదంతా ఏదైతే ఏం విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది ఏంటంటే సుదర్శన చక్రాన్ని చేతిలో ఉంటే బాగా ఆనందిస్తారు, కొంతమంది ఫ్లూటుని, కొంతమందిని బట్టరు మనం పాల పదార్థాలు, కొంతమంది లడ్డు, కొంతమంది సుదర్శన చక్రము. అలాగా భీష్ముడికి ఏంటి అంటే ఒక చేతిలో వచ్చేసి ఇది చర్నాకోలు, ఒక చేతిలో వచ్చి తాళ్ళు పట్టుకొని ఉన్న ఆ రూపం అంటే ఎంతో ఇష్టం అనేసి చెప్పారనమాట. సో ఇదంతా ఏంటి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వాళ్ళ వ్యక్తిగతాన్ని వాళ్ళ స్వభావాన్ని బట్టి అది వాళ్ళ యొక్క పర్సనల్ అనమాట. నువ్వు ఇది చేసావేంటి, నువ్వు అది చేయకూడదు, ఇలా ఇలా అని మనం ఎవరిని కూడా ఏమీ అనకూడదు. వాళ్ళకి ఎవరి ఇష్టమైతే వాళ్ళ దాని మీద ధ్యానించుకుంటారు అనేసి ప్రభు చెప్పారు. అది ఎక్స్ట్రీమ్గా పర్సనల్, వాళ్ళ వ్యక్తిగతం అనమాట. సో దానిలోకి మనం దూరకూడదు. సో నెక్స్ట్ ఏంటంటే యద్యత్ విధాయ ఇంకో శ్లోక ప్రభు చెప్పారు, అది కూడా.
<laughs> So Bhishma is meditating on this form. So he's saying, Bhagavati Ratirastume Mumurshor, let me have that rati or attraction towards that Bhagavan who is holding the reins of Arjuna's chariot. Then Yamiha Niriksha Hatagataha Swarupam, very important point. As Krishna is just standing on the
So no third line అది శ్లోకం మొత్తం చెప్పారు అనుకున్నాను, చెప్పలేదు. సో మనం ఏంటంటే ఏ యథామాం ప్రపద్యంతే ఉంది కదా, యత్ యత్ విభూతి విరగాయంతి అని ఇంకో శ్లోక ఉంది. సో వాళ్ళు ఏంటంటే నువ్వు ఏ రూపంలో ధ్యానిస్తావో నేను అలాగే ఆ రూపంతో నీకు ప్రత్యక్షం అవుతాను, ఆ రూపంలోనే దర్శనమిస్తాను, ఆ రూపంలోనే మన ఇద్దరం రసాలు పంచుకుంటాము అనేసి ఆ శ్లోకాలు వస్తుందన్నమాట. సో అది మొత్తం పాడలేదు. సో ఇక్కడ ఏంటంటే భగవతి రతిరస్తు మే ముమూర్షోర్ అంటే నాకు ఆ ఏదైతే ఫామ్ ఉందో ఈ చర్నాకులతో ఇలా పట్టుకుని ఆత్తతోత్రి అనుకున్నామో అలాంటి దాని మీద నాకు రతి కల్పించు, దాని మీదే ఆసక్తి ఉండేలాగా చూడు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో లాస్ట్లో నాలుగు లైన్ అంటే యమిహ నిరీక్ష హతాగత స్వరూపం. సో ఇక్కడ ఎప్పుడైతే ఆయన యొక్క యమిహ నిరీక్ష, అర్జునుడు రథాన్ని నడుపుతూ ఉన్నాడు. అక్కడ ఏమిటంటే ఆ రథంలో అర్జునుడు కృష్ణ ఏం చేస్తాడు, కూర్చొని ఉంటాడా నుంచొని ఉంటాడు? రథాన్ని నడుపుతూ ఉంటే కూర్చొని ఉంటాడు కదా. సో కూర్చున్నప్పుడు ఏమవుతుంది అంటే ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి జరిగిందనమాట. అది ఏంటి అంటే ఆపోజిట్గా ఎవరైతే ఉన్నారో సైనికులు వాళ్ళందరి మీద కూడా ఈక్ష నిరీక్ష అంటే భగవంతుడి యొక్క చూపులు పడ్డాయి అనమాట. ఎప్పుడైతే భగవంతుడి యొక్క చూపు అనేది ఆ ఏదైతే ఆపోజిట్గా ఫైటింగ్ చేస్తూ ఉన్నారో, యుద్ధం చేస్తూ ఉన్నారో అర్జునుడికి వాళ్ళ మీద పడిందనమాట. సో అప్పుడు ఏమైంది, యమిహ నిరీక్ష హతాగత స్వరూపం, వాళ్ళకి వెంటనే వాళ్ళ యొక్క స్వరూపం వచ్చిందనమాట. ఎవరైతే యుద్ధ భూమిలో అర్జునుడితోటి బాణాలతో చనిపోయారో వాళ్ళకి ఏంటంటే అంటే ఆ బాణాలతోనే చనిపోలేదు, ఇంకా ఏంటి కృష్ణుడు చూపులు కూడా వాళ్ళ మీద పడ్డాయి అన్నమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆధ్యాత్మిక ప్రపంచంలో నివసించే అవకాశం దొరికిందనమాట. సో వాళ్ళు అక్కడ నివాసులుగా మారిపోయారనమాట. సో ఇంకా ఆధ్యాత్మికంగా ప్రపంచంలో అంటే మనందరం ఏంటంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుంది చెప్పండి, ఒక్క చూపుతోటే వాళ్ళందరినీ కూడాను వాళ్ళకి ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉండే నివాసుల్లాగా మార్చారు అంటే భగవంతుడిది ఎంత కరుణ అనేది ఇక్కడ మెయిన్గా చెప్పాలి అనుకుంటున్నారనమాట. ఎంత దయామయుడు, ఎంత కరుణామయుడు అనేది ఇక్కడ భీష్మ మనకి చెప్తున్నారనమాట. ఇంకా ఏంటంటే అలా వాళ్ళకి ఇంకా ముక్తి ఇచ్చి పోన్లే పాపం యుద్ధంలో చనిపోతున్నారు కదా అని ఆ టైంలో కృష్ణ వాళ్ళకి వాళ్ళ చూపు.